అందరికీ నమస్కారం. విభిన్నమైనటువంటి భాషలు ఉన్నప్పటికీ, విభిన్నమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నప్పటికీ, విభిన్నమైనటువంటి సాహితీ సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా ప్రజలందరూ కలిసిమెలిసి ఒక్కటిగా జీవిస్తున్న దేశం ప్రపంచ దేశాలలో ఏదైనా ఉంది అని అంటే అది కేవలం భారతదేశం మాత్రమే. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే నినాదంతో మన దేశాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు రాబోయే కాలంలో మనకి హోలీ పండుగ అనేది జరుపుకుంటున్నాం మనము. పదమూడో తారీఖున ఈ యొక్క హోలీ పండుగని పుష్ప హోలీ మిలన్ గా సనాతన సేవా సంఘ్ సభ్యులు సంజీవ్ రెడ్డి గార్డెన్స్ మచ్చబొల్లారంలో ఉన్నటువంటి సంజీవ్ రెడ్డి ఈ ఫంక్షన్ హాల్లో సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా రకరకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలు చేసి మొదలుపెట్టి హోలికా దహనం వరకు కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని డిజైన్ చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి మనందరినీ కూడా పేరు పేరున వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. కాబట్టి మనందరము కూడా పదమూడో తారీఖు సంజీవ్ రెడ్డి ఫంక్షన్ హాల్లో సాయంత్రం ఐదు గంటలకు మొదలవుతున్నటువంటి ఈ పుష్ప హోలీ మిలన్లో మనందరము కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. రండి. జై శ్రీరామ్.